హాయ్ అండి, నేను కాల్ కేజీ బీరకాయ తీసుకున్నానండి. బీరకాయ ముక్కలు నీట్గా కట్ చేశాను, కొత్తిమీర కట్ చేశాను, ఉల్లిగడ్డ చిన్న చిన్నగా కట్ చేశానండి. నెక్స్ట్ ఉల్లిపాయలు తీసుకున్నాను, అల్లం తీసుకున్నాను, మూడు టమోటా పండ్లు తీసుకున్నానండి. ఈ టమోటా పండ్లు, ఉల్లిపాయని, అల్లంను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఇదిగోండి, ఉల్లిపాయల్ని ప్లస్ అల్లంని కట్ చేశానండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. మళ్ళీ టమోటా పండ్లు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఇప్పుడు మనము నేను ఒక బాండి పెట్టుకున్నానండి. చూడండి, బాండి పెట్టుకున్నానండి. ఇందులో ఆయిల్ వేసాను. ఇప్పుడు మన ఆనియన్స్ అందులో వేయాలండి. చూడండి, తిరువాతలో వచ్చేసి ఆనియన్స్ వేసానండి, ఉల్లిపాయలు, నెక్స్ట్ అల్లంను తరిగినటువంటి వేసి నూనెలో వేసానండి నేను. చూడండి, ఇప్పుడు బాగా తిరువాత కాగినంది. ఇప్పుడు తిరువాత బాగా కాగిందండి. ఇప్పుడు మనం తరిగినటువంటి బీరకాయ ముక్కలు ప్లస్ కొత్తిమీర, టమోటా పండ్లు వేయాలండి అందులో. ఇందులో తిరువాతలో అన్నీ వేసానండి. ఇప్పుడు మనం ఉప్పు కారం వీటికి తగినంతగా ఉప్పు కారం పసుపు వేయాలండి. చూడండి, ఉప్పు కారం పసుపు వేసానండి. ఇప్పుడు నీట్గా కలపాలండి ముక్కల్ని. ఇందులో కొంచెంగా తగినంతగా కొంచెంగా వాటర్ వేయాలండి. కొంచెమే కొంచెం వాటర్ వేయాలండి. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు బాగా ఉడకాలనేసి నేను మూత పెడుతున్నానండి. ఎందుకంటే మూత పెట్టడం వల్ల ఆవిరు ప్లస్ ఈ వాటర్ తోటి బాగా మగ్గుతుందండి, కర్రీ టేస్ట్గా వచ్చేస్తుంది. బీరకాయ కర్రీ బాగా గ్రేవీగా బాగా టేస్ట్గా రావడానికి నేను పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు ప్లస్ కొబ్బరి. ఇది మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలండి. ఈ పల్లీలు బీ పల్లీలు కొబ్బరి వేయడం వల్ల బీరకాయ వచ్చేసి బాగా గ్రేవీగా వస్తుంది, ప్లస్ మంచిగా టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి, పల్లీలు కొబ్బరి మిక్సీ పట్టాను చూడండి. కొంచెంగా కచ్చపచ్చగా పట్టుకుంటేనే బాగా టేస్ట్గా ఉంటుందండి మనకి. ఇంకా రోట్లో దంచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. బీరకాయ కర్రీ బాగా ఉడుకుతా ఉంది చూడండి. గరం మసాలా అండి, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా అండి. హాఫ్ స్పూన్ కంటే కొంచెం కమ్మి తీసుకోవాలి. అదిగోండి గరం మసాలా. మనం గ్రైండ్ చేసినటువంటి పల్లీల పొడి వేసాను చూడండి. ఇప్పుడు కలుపుతాను, ఒకసారి టేస్ట్ చూద్దామండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి బీరకాయ కర్రీ రెడీ అండి. సూపర్గా ఉన్నాయండి. మీ ఇంట్లో కూడా మీరు ఏం చేశారో కామెంట్ చేయండి మాకు కామెంట్ బాక్స్లో. నా ఛానల్ని మీరు Thulasi syam అని ఛానల్ అండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, బాయ్ బాయ్.